మనలో ఉన్న అంధవిశ్వాసాన్ని for getting into a beautiful industry. Thank you. ఈ అమ్మాయి మన తెలుగు అమ్మాయే. మరి ధమాకా ద్వారా గుంటూరు కారం లాంటి చక్కటి సినిమాతో మనని అలరిస్తూ, సో మా చెన్నైస్ అమృత బ్రాండ్ అంబాసిడర్ కింద నిజంగానే చదువుకుంటూ మా శ్రీలీల గురించి ఒక బ్యూటిఫుల్ వీడియో ఉంది. Let's go. Zoom, zoom. శాల్వాతో ఒక జ్ఞాపిక. Sir, as a token.
Today we proudly announce Srileela as our brand ambassador for Aviation and Hotel Management Group. You know very well, Srileela is one of the sensational South India heroine. From today onwards, our brand ambassador for Aviation and Hotel Management. It is our proud moment. Why? Because already Chennai's Amirta placed more than 25,000 students across the globe. It is a historical report, historical achievement in Chennai's Amirta compared to all other institutions. Chennai's Amirta USP unique point is earn while learn. In Chennai's Amirta, studying student can earn up to 30,000 rupees per month as a part-time salary is one of the unique. Recently, our Chennai's Amirta student winning Culinary Olympic gold medals. This is the first time in India getting gold medal from Culinary Olympics. This is one of the greatest achievements. Not only in Culinary Olympic, recently in SICA, South Indian Chef Association, 55 medals winning from our Chennai's Amirta. So the where we are is explain everything.
ఈరోజు ఈ ఫంక్షన్ చెన్నై అమృత ఏవియేషన్ ఇన్స్టిట్యూట్ ఇక్కడ విజయవాడలో బ్రాండ్ అంబాసిడర్గా శ్రీలీల మ్యామ్ని డిక్లరేషన్ చేసే ఫంక్షన్కి నన్ను పిలిచినందుకు చాలా thanks. Just I would like to tell one thing. నేను ఇంతకుముందు చెప్పినట్టుగానే aviation industry is going at a very very high fast pace and we are lucky. మనకు ఇప్పుడు ఏవియేషన్ ఇండస్ట్రీగా యంగ్ అండ్ ఏవియేషన్ యూనియన్ మినిస్టర్గా young and dynamic Rammohan Naidu sir has been appointed. It is a big, big advantage for especially Andhra airports. Sir is very much interested to develop Andhra airports and he is concerned about the development of airport for the all over India, especially in Andhra Pradesh. మనకు విజయవాడ ఎయిర్పోర్ట్కి చాలా చాలా మంచి రోజులు వచ్చాయని చెప్పొచ్చు. సో ఇక్కడ ఈ ఇండస్ట్రీకి తగిన man power, I mean trained man power with talented man power industry, aviation ఇండస్ట్రీలో చాలా చాలా అవసరం. సో దానికి తగ్గట్టుగా ఈ సార్ చెప్పినట్టుగా ఎన్నో గోల్డ్ మెడల్స్ విన్ అయిన చెన్నైస్ అమృత విజయవాడ బ్రాంచ్ నుంచి స్కిల్డ్ మ్యాన్ పవర్ని ప్రొడ్యూస్ చేస్తూ మన ఆంధ్రప్రదేశ్కు చెందిన స్టూడెంట్స్కి, ముఖ్యంగా ఈ ఇండస్ట్రీలోకి రావాలంటే పిల్లలు కొంచెం భయపడతారు. ఎందుకంటే ఈ ఇండస్ట్రీలో ఆపర్చునిటీస్ ఉంటాయో ఉండవో, మళ్ళీ ముందుకెళ్ళిన తర్వాత మనకు జాబ్స్ వస్తాయో రావో, ఇందులో జాబ్ రాకపోతే మళ్ళీ వేరే దానికి అప్లై చేసుకోగలమో లేదో అన్న ఉద్దేశంతో చాలామంది హెసిటేట్ చేస్తుంటారు. కానీ it is no doubt, if a student is trained in a good institute, definitely they are going to get a good job. And it is really, really very fortunate that Chennais Amrita is training the students in Vijayawada. So మన ఆంధ్రప్రదేశ్కి ఎంతో ముఖ్యంగా విజయవాడ పరిసర ప్రాంత ప్రజలందరూ ఇక్కడ ఈ చెన్నైస్ అమృతలో చదువుకొని మాకు కావాల్సిన ఏవియేషన్ ఇండస్ట్రీకి కావాల్సిన స్కిల్డ్ మ్యాన్ పవర్ని సప్లై చేస్తారని, మీరు వాళ్ళకి మంచి సపోర్ట్ ఇస్తారని, డెఫినెట్గా జాబ్స్ అయితే ఉన్నాయి.
ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన యూనివర్సిటీస్తో చెన్నైస్ అమృత ఫర్ the first time, ఎందుకంటే స్టూడెంట్స్కి చాలా మటుకు ప్రపంచవ్యాప్తమైన స్కిల్స్ని ఇవ్వాలన్న ఉద్దేశంతో చెన్నైస్ అమృత ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన యూనివర్సిటీస్తో టైఅప్ అవుతుంది. University College of Aviation, it is a one of the best aviation college in Malaysia. At the same time Birmingham Academy, hospitality సెక్టర్స్లో ఒక ప్రీమియం హాస్పిటాలిటీ హోటల్ మేనేజ్మెంట్ కోర్స్ని ప్రతి స్టూడెంట్స్ ఇండియాలోనే చదువుకుంటున్నారు. బట్ చాలామందికి ఫైనాన్షియల్గా middle class students, Telugu students చాలామంది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఫర్ the first time ఇండియాలో చెన్నైస్ అమృతాలో ఒక సంవత్సరం కోర్స్ చదువుకుంటూ, సెకండ్ ఇయర్ వచ్చేసరికి మనకి సింగపూర్లో చదువుకుంటూ, అండ్ థర్డ్ ఇయర్ యూకేలో చదువుకుంటూనే వాళ్ళు పార్ట్ టైం జాబ్స్ ద్వారా సింగపూర్లో కానీ యూకేలో కానీ 1.5 ల్యాక్స్ నుంచి 2 ల్యాక్స్ వరకు సంపాదించవచ్చు. At the same time Chennais Amrita అనేది it's a branded college. 2010లో start చేసి ఇప్పటి వరకు కూడా 25,000 మంది పైగా స్టూడెంట్స్కి ప్లేస్మెంట్స్ ఇవ్వడం జరిగింది, not only in India, international level కూడా. అండ్ అలానే మా స్టూడెంట్స్ చూసినట్లయితే డిఫరెంట్ డిఫరెంట్ కాంపిటీషన్స్, 2024 ఐకియా కల్నరీ ఒలింపిక్ కాంపిటీషన్స్ జర్మనీలో జరిగినాయి. దాంట్లో మన స్టూడెంట్స్కి 10+ అవార్డ్స్ వచ్చాయి. అండ్ అలానే మన విజయవాడ స్టూడెంట్స్ కూడా చూస్తే సీకా కాంపిటీషన్స్, బెంగళూరులో జరిగిన సీకా కాంపిటీషన్స్లో మన స్టూడెంట్స్ అయిన బసంత్ కుమార్ సేన లైవ్ కుకింగ్ సెషన్లో గోల్డ్ మెడల్, సిల్వర్ మెడల్స్ ఇలా ఇచ్చారు. అండ్ ఫ్యాకల్టీస్ కూడా ఇక్కడ ఏంటంటే స్పెషల్ కేరింగ్ ఇచ్చారు. షెఫ్ సాయి సార్ కానీ, షెఫ్ బాలాజీ సార్ కానీ వీళ్ళకి ఒక స్పెషల్ కేరింగ్ అనేది ఇచ్చారు. At the same time Chennais Amrita, it's a international institute of hotel management. Now Chennais Amrita, it's a group of institutions. So ఎలా అయితే హాస్పిటాలిటీ అండ్ హోటల్ మేనేజ్మెంట్లో ఎలా అయితే స్కిల్స్ కోర్స్ని ఇచ్చి స్టూడెంట్స్ని పంపించారో, now we're entering into the aviation academy. So దానికి సంబంధించి సో srileela మనందరికీ తెలుసు, she a South Indian sensational actress. Now she is for brand ambassador for